హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకేంది బయట చూపిస్తుంది అనుకుంటున్నారా? నైట్ అయితే ఫుల్ వర్షం అండి, ఇంకా తుఫాన్ అనమాట. గాలి మామూలుగా లేదు. మాకైతే కరెంట్ కూడా పోయింది. మాది ఫీజు ఏడో ఊడిపోయిందంట వైరు, కరెంట్ కూడా లేదు. మాకైతే అంతా చీకటిగా ఉంది. ఇంకా బయట చూసారా నీళ్ళు మా గుడిసెల కాడికి వచ్చినాయండి. కొంతమందికి అయితే గుడిసెల్లో కూడా పోయినాయి. ఇంకా కట్టలాగా అయితే ఇసుక పోసుకున్నారు. ఇంకా అటైతే ఇంకా మరీ దారుణం అండి, వేరేకెళ్ళి అయితే ఇంకా అలా ఉంది. నేనేమో ఇంకా బయట వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇటు చూసారా ఇంక ఎంత నీళ్ళేనండి, మా గుడిసెల దాకా అయితే వచ్చేసినాయి అనమాట వాటర్. సరేనండి, ఇంక లోన్ అయితే అంతా చీకటేనమాట. ఫ్లాష్ ఆన్ చేసుకొని చేసుకోవటమే. నేనైతే ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి అయితే బీట్రూట్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలానే బియ్యం కూడా నానబెట్టానండి. ఇంక ఇక్కడ మోటార్లు కూడా ఏం పని చేయట్లేదు అంటే వాటర్ కూడా రావు. ఇంకెట్లా కట్ట చేయటమే, చేసేది ఏం లేదు. ఇంకా వంట వండుకునే ముందు మీకైతే చూపిస్తాను ఇంక వాటర్ అనేవి ఎలా వచ్చేసినాయి చూసారు కదా. ఇంక ఈ విధంగా అయితే పడిందండి. ఇంక రాత్రి ఒకటే ఉరువులు అనమాట. వర్షం కూడా మామూలుగా పడలేదండి. ఇంక అసలు మామూలు మేము బయటకు రాను, అందరూ బయటకు వచ్చారంట. నాకైతే ఆ బుడ్డమ్మాయి ఉంది. ఇంక ఈ ఉరుములకి వాటికి ఎందుకనైతే బుడ్డమ్మాయి మధ్యలో లేచి ఏడుస్తూ ఉందని ఇంక బయటకు రాలేదండి. ఇంక ఈ విధంగా అయితే వర్షం అయితే పడిందనమాట. బియ్యం అయితే కడుక్కున్నాను కదండి. ఇంక ఎసురు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఎసురు అయితే పెట్టేసి ఇంకా గ్యాస్ మీద అయితే ఇంక పెట్టేసుకోవాలా. అలానే ఇంకో పక్క బీట్రూట్ అయితే కట్ చేసాను కదండి. ఇంకా ఫ్రైకి అయితే ఇంక బీట్రూట్ అలానే ఆనియన్ అయితే పక్కన పెట్టేసాను. ఇంకా వాటర్ అంతా ఇనిగిపోయేటట్టుగా అయితే ఇంకా బాండి అయితే పెట్టేసుకోవాలి. అన్నం కిందను మళ్ళీ అలానే ఫ్రై చేయాలి కదండి. ఇంక రెండింటి కింద గ్యాస్ అయితే ముట్టించేసాను. ఇంకా ముట్టించిన తర్వాత ఇంకంటే ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. వాటి తక్కువ కాకూడదు, ఇటు ఎక్కువ కాకూడదు. ఎక్కువ అయినా తినలేం, తక్కువగా ఉన్న తినలేం. ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకోవాలా. ఇంక నేనైతే ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే సరిపోయిద్దా ఎక్కువ అయిద్ది అన్నట్టుగా వేసాను. ఇంక ఇదే సరిపోయిద్ది అనుకుని అయితే ఏ విధంగా చేస్తాననేది చూడండి. ఇంక పోపు అయితే వేసుకుందాం. ఇంకా పోపు వేసిన తర్వాత అలానే ఆనియన్ కూడా వేసుకుందామండి. ఇంకా మళ్ళీ మాడిపోతాయి. ఇంకా అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆనియన్ కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇంకా బీట్రూట్ అయితే వేసుకున్నాం. బీట్రూట్ అంతా వేసేసి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం.
ఇంకన్నిటికీ ఏమన్నా ఫ్లాష్ ఆన్ చేసుకోవాలి, ఎందుకంటే కరెంట్ లేకపోయేసరికి ఇంకా అన్నం ఉడికిపోతూ ఉంది. బీట్రూట్ కూడా బాగా ఫ్రై అవుతుంది అనమాట. బీట్రూట్ తింటే బలం, అది కాక మంచిది. అందుకని చెప్పేసి అయితే బాగా ఎక్కువ బీట్రూట్ అయితే తీసుకొస్తాడండి. మూత పెట్టేసుకుందాం. బాగా వచ్చేసరికి ఇంకా పనికి అయితే వెళ్ళాడండి. ఇంక నేనేమో ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఎలా సీలింగ్ అంట పై పని అంట, ఇంకా గోడలు మామూలుగా నొప్పి ఉండవండి. ఇంకా అదంటే పైన అచ్చం పైనే చేయాలన్నమాట. ఇంకా బావ అయితే పని చేస్తూ ఉంటే ఇంక నేను బుడ్డమ్మాయిని చూసుకొని ఇంక ఇంట్లో పనులు చేసుకోవటం, అలానే బావకి వండి పెట్టడం ఏదన్నా అయితే ఇంట్లో ఉండి చేసుకుంటున్నాను. ఇంకా బావ అయితే ఇంకా పనికి వెళ్ళాడు కదండి. ఇంక వచ్చిన తర్వాత భోజనం పెట్టేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంక మా అన్నయ్య కూడా ఉన్నాడు. మా అన్నయ్య ఆడ తింటున్నాడు, పిలిస్తేనేమో వస్తాలే అమ్మాయి అంటున్నాడు. కాక రాజు కూడా అక్కయ్యే కదండి అయ్యేది, అమ్మాయే కదా, నా కాడ తింటాడులే అన్నయ్య అనేది. ఇంకా మా అన్నయ్య ఇష్టం అండి ఇంకా అదంతా అయితే. ఇంకా మామూలుగా ఏందబ్బా కొత్తగా బీట్రూట్ ఫ్రైలో ఎగ్ వేస్తుంది అనుకుంటున్నారా? బావ అయితేనేమో ఎగ్ ఫ్రై చేసి పక్కన తీసుకొని మళ్ళీ పోపు వేసి క్యారె అదే బీట్రూట్ వేసి ఫ్రై చేస్తాడండి. అంత సమయం లేదు. ఇంకా బుడ్డమ్మాయి అయితేనేమో ఏడ్చిద్దని చెప్పేసి అయితే ఇంకా నేను ముందుగానే ఇంకా ఎగ్ అంటే బీట్రూట్ సగం అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయింది కదా, అప్పుడు ఎగ్ కొట్టుకున్నాను అనుకో, ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయితే ఇంకా ఎగ్ ఎంతసేపు ఊరకనే ఫ్రై అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక ఇలా చేశానండి. ఇంకా బావ వచ్చేసరికి అన్నాడు, ఇంకా సండే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అయితే ఇంక వీడియో తీస్తామండి. ఇంక ఈ మధ్యలో వెళ్ళలేదు, మొన్న ఇంటికాడ ఉన్నాడు కానీ వెళ్ళటం కుదరలేదనమాట. బాగలేదని బావ ఇంటికాడే ఉండేసరికి ఇంకా తీయటం కుదరలేదండి. ఇంకా అత్తమ్మ మాయలు అయితేనే ఇంకా రాలేదు. ఇంక మొక్కజొన్న పంట అయితే వచ్చింది కదండి, ఇంక వర్షం పడింది, ఇంకా ఎలా ఉందో ఏమో. ఇంకా మూడు ఎకరాలు అనమాట. కోపి కోపిచ్చారో లేదో తెలియదు, అడగాల ఫోన్ చేసి. ఈ వర్షానికి మామూలుగా మిషన్ కోత వేయించినా కానీ ఇంకా అవి అంటే వర్షం అయితే పడి ఇంకా ఈ మొ మొలకెత్తితే ఇంకా మొక్కజొన్న పనికిరావు, కోపికుండా ఉంటే మంచిదన్నమాట. వర్షం పోయిన తర్వాత అయితే ఇంకా ఆ పని చేయొచ్చు, నోటికాడికి వచ్చిన పంట పోయింది. పసుపు సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి, అదే విధంగా కారం అయితే వేసుకుందాం మంటకి సరిపడంత. ఇంకా బీట్రూట్ అయితే కొంచెం తీయగానే ఉండదు, ఇంక ఫ్రై అయ్యేసరికి ఇంక అంత ఉండదు అనమాట. అందుకని చెప్పేసి అయితే కొంచెం వేసుకుందాం, ఇంకా అది కాక మళ్ళీ మంట పుట్టిద్ది. ఇంకా అలానే ఇంకా అదే విధంగా ఇంకా అన్నం ఉడికిందో లేదో చూస్తున్నానండి. ఇంక ఈ వర్షానికి ఏందో ఏమో ఇంకెంత చేసినా చీదర పుడుతుంది. ఇంక ఏడన్నా వర్షం లేకుండా ఉంటాం కానీ ఇంక వర్షం పడితే చీదరే చీదరండి. ఇంకా ఒకసారి అన్నం అయితే ఉడికింది, ఇంకా అన్నం కింద అయితే ఆపేసాను. ఇంకా ఇప్పుడు ఫ్రై ఉందన్నమాట. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంక ఈ బీట్రూట్ తినడం వల్ల ఇంక బలం పట్టిద్దని చెప్పేసి అయితే ఎక్కువ ఈ మధ్య అయితే బాగా క్యారెట్ బీట్రూట్ అయితే ఎక్కువ తీసుకొస్తున్నాడు, తింటే కూడా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి.
బీట్రూట్ అయితే ఇంక చాలా బాగా అయితే ఫ్రై అయింది కదండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతా ఉంది, ఇంకొంచెం ఆయిల్ ఎక్కువైంది అనమాట. అలానే ఒక చిన్నులపాయ రబ్బ ఉంటే మాత్రం అదైతే కచ్చా పచ్చగా దంచుకొని ఒక ఫ్రైలో వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి బీట్రూట్ ఫ్రై అయితే. అలా మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, బాగుందో బాగోలేదో కామెంట్ చేయండి. అంటే ఎగ్ కానీ మనం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా అమ్మాయి ఏమో ఏడిసిద్దాం వెళ్ళాలా, ఇంకో పక్క బీట్రూట్ ఉడికిందా లేదని అయితే గెంటె పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. సగానికి సగం అయితే ఉడికేసింది అనమాట. సగానికి సగం పూర్తిగానే ఇంకా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా వెళ్ళి ఇంకా అమ్మాయిని తీసుకొని అయితే రావాలండి. ఇంకా బాబు అయితే ఇంక వచ్చే టైం అయితే అయిందనమాట. అమ్మాయికి అయితే తీసుకొచ్చి ఇంక ఉయ్యాల్లో అయితే వేయాలా. ఇంకా ఇలా ఈ విధంగానే ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఆపుకుంటే ఇంక బీట్రూట్ ఫ్రై అయితే ఇంక రెడీ అయిపోయినట్టే. బీట్రూట్ ఫ్రై అయితే ఇంక రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఇంకా మూత పెట్టి ఆఫ్ చేసుకుంటాను. బావ ఇంటికి వచ్చాడనమాట. ఇంక ఇప్పుడే మేస్త్రి లైట్లు పెట్టించాడేమో, కరెంట్ వచ్చింది మా ఇంట్లో. గబ్బు చీకటిగా ఉంది ఇందాక దాకా అయితే, కానీ వాటర్ లేవు. అదేవిధంగా ఫ్రై కొద్దిగా. భయం పని బావయ్యారా?
ఏంటిదండి?
భయం పని బావయ్యారా?
ఏంటిదండి?
అవే
సీలింగ్
ఫీలింగా
సీలింగ్ లేదా?
వాడిని బాగా కౌంట్ రాస్తున్నాను. బీట్రూట్ ఫ్రై ఉప్పు తక్కువ అయితే ఉప్పు తక్కువైందని, మంట అయితే మంట అయిందని చెప్పు. నేను అన్నీ సరిగా వేసా. ఎట్టుంది
తప్పుగా
ఎట్టుంది?
తప్పుగా.
ఉప్పు ఎత్తా సరేనండి. కొంచెం నేను కషం మొన్న వేస్తే బాగా కషమైందండి, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు కొద్దిగా ఉప్పు తగ్గించాను.